ఇతడు కందేకే రాణికాడ ఆర్థిక శాఖ మంత్రి, చదువులేనోడు కాదు. కొంతమందికి బరిగొడ్లు కాసేవాడు బైబిల్ అండి. నేను భీమాలో సేవ చేస్తుంటే కుర్రల దగ్గరికి వెళ్ళి చదువుకున్నాడు కదా, అమ్మ ప్రార్థన అంటే అన్న బరిగొడ్లు కాసేవాడు కానీ బైబిల్ మాకెందుకు అబ్బా ఏంద్ర అట్టాను, నేను సైన్స్ నమ్ముతా. నేను సైన్స్ అంటే ఏందిరా, దేవుడు లేడు దెయ్యం లేదు. నిజమా? ఆది కాండం 1వ అధ్యాయమే సైన్స్ రా దరిద్రుడా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆది కాండం 1వ అధ్యాయమే సైన్స్ రా నాయన. అది అర్థం కాక ఏడుతుండీడు. సృష్టి పూర్వత్వాలు తెలియక జుట్టు బీక్కున్నాడు శాస్త్రవేత్త. దాని గురించి చక్కని వివరణ బైబిల్లో ఉంది. యోబు గ్రంథం మీరు చదవండి, చాలా అద్భుతమైన విషయాలు కనబడతాయి. సృష్టి నిర్మాణాన్ని గురించి కొన్ని అద్భుతమైన వచనాలు మీకు కనబడుతూ ఉంటాయి. ఒక ఆయన అన్నాడు, భూమి బల్లపరుపుగా ఉందన్నాడు. ఎట్టన్నాడు? భూమి ఎవరు అతను చెప్పండి, చదువుకునే పిల్లలు, చదువుకునే పిల్లలు చెప్పండి, భూమి బల్లపరుపుగా ఉందని చెప్పింది ఎవరు? ఏదో రెండు మొక్కలు చదివాం, రాసాం, పాస్ అయ్యాం చాలు మా బతుకి. మళ్ళీ ఇవన్నీ మళ్ళీ వెనక్కి లాగితే ఏడొచ్చేది మాకు? భూమి బలపరుపుగా ఉందని చెప్పింది ఎవరు? ప్లూటో, గలీలియో? గలీలియోనా భూమి బలపరుపుగా ఉందని. కానీ బైబిల్ ఏం చెబుతుంది? భూమి గుండ్రంగా ఉందని, శూన్యంలో వేలాడుతుందని. తర్వాత మరొక శాస్త్రజ్ఞ వచ్చి అంటాడు, బల్లపరుపుగా లేదబ్బాయి, భూమి గుండ్రంగా ఉంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అరే అయ్యా, అది ఈ మాట యోబు గ్రంథం ఎప్పుడో చెప్పాడు రా నాయనా. నువ్వు తిప్పలబడి తిప్పలబడి ఇప్పుడు చెప్తుంటివి. ఒక ఆయన అన్నాడు, మనిషి కోతిలో నుంచి వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చాడు? ఎవరది? ఎవరయ్యా అంతే? ఎవరు? వెనకాల ఉన్న పిల్లలు చెప్పండి, ఎవరు? Charles Darwin. ఎవరు? మరి కోతులు లేవా ఇప్పుడు? కోతులు ఉన్నాయా? కొండముచ్చులు ఉన్నాయా? మరి ఏ కోతన ఏ కొండముచ్చన ఇప్పుడు మనిషిగా మారిందా? మరి ఎట చెప్పాడు వీడు? ఏమండి, ఎన్ని కోతులు లేవండి, ఎన్ని కొండముచ్చులు లేవు? మరి ఏ కోతన్నా ఏ కొండముచ్చైనా క్రమంగా క్రమంగా ఎట్టెట్టట పోయి ఎట్టెట పోయి ఎట్టెట పోయి ఎట్టెట వచ్చిందంటే అమ్మో నిజమేరో మనిషి కోతి నుంచి కూడా వస్తున్నాడు. ఆ బొమ్మలేక పెట్టేవాడు ఏమండి? మరి ఏ కోతన్నా ఏ కొండముచ్చన మారిందా?
దేవుడు చెబుతున్నాడు, మనిషి దేవుని సృష్టి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అద్దం కాడ గంటల గంట నిలబడి తెగ వర్రీ అయిపోయే వాళ్ళు చెప్తున్నా, don't worry, నీ పోలిక దేవుడిచ్చింది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. కొంచెం ఎత్తుంటే బాగుండును. ఈ మధ్య కాలంలో ఒకడు బెంగళూరులో వాడికి 1.5 లక్ష శాలరీ. మొన్న ఈ మధ్య కాలంలో జరిగింది, 1.5 లక్ష శాలరీ వాడికి. ఆ ఇంజనీర్ అండి, వాడు హైట్ ఉంటే బాగుంటుందని ఒక డాక్టర్ గారు కలిసాడట. వాడు అసలే అరాకొర చదివినోడు అనుకుంటా, నీకు హైటే కావాలిగా, వెనకాల బోన్ కొంచెం పెంచుతానన్నట్టు, కొంచెం ఎముక తీసి వెనకాల ఎనుపోస కలుపుతాను, నువ్వు ఎదుగుతావు అన్నాడట. హైట్ వస్తావు కానీ ఈడు దాదాపు ఎన్నో లక్షలు కట్టాడండి డాక్టర్కి. ఆపరేషన్ చేసి వెన్నుపూసకి ఇంకో ఎముక కలిపి ఆపరేషన్ చేశాడు. ఎప్పటికి లేకుండా మంచం మీద దొర్లాడుతున్నాడు. స్టాండర్డ్గా భర్తగా ఇక సెటిల్ అయిపోయాడు అంతే. కక్కుర్తి పనులు కాకపోతే అట్టండి, నేను ఎంత హైట్లో ఉండాలంటే అంత హైట్లో దేవుడు ఉంచాడు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. అబ్బా నేను కూడా 6 అడుగులు ఉండాలని ఎట్టి అనుకోరే, అరే డాక్టర్ దగ్గరికి లచ్చ లచ్చ పెట్టి కంటే చెప్పులు దగ్గరికి పోతే శుభ్రంగా హైట్ చెప్పులు కొట్టేవాడు. హైట్ చెప్పులు వేసుకో, కీమని పైకి వస్తావు. ఆడికి లచ్చ లచ్చలు దారిపోయి పనికి మాల చదువులు కాకపోతే చదువు సంస్కారం నేర్పిందండి వీడికి. ఇంజనీర్ 1.5 లక్ష డబ్బు ఎక్కువ ఏడుతున్నాడు ఏందో నాకు అర్థం కాలే. తీసుకొచ్చి ఎడపడేయండి, దేవుడికి స్తోత్రం కలుగునుగా. ఎడపడేయండి, దేవుని పని చేద్దాం. ఎందుకు ఆటి ఖాతాలు వేస్తావు? విచిత్రం అండి. నువ్వు ఎంత హైట్లో ఉండాలో దేవుని సృష్టి అది, దేవుని సృష్టి అంతే. దాన్ని మేకప్పులు ప్యాకప్పులు చేసి చేయకండి. చూడండి కొంతమంది ఏంటి ఏదో క్రీమ్ అటు తెగ రాశారు, నల్లటోళ్ళు కూడా ఎర్రగా వస్తున్నారు. ఏంది అది? అమ్మా భలే వచ్చిందే అంటే వాడేమన్నా మాకు వచ్చారా ఏంది, లేకపోతే లైన్లో ఉన్నారా? జాగ్రత్తనండి. కొండ ముచ్చు కోతులు, కొండ ముచ్చులు ఉన్నారు చూసారా, ఆట తయారవుతున్నారు. రూపాలు మారిపోతున్నాయండి, జాగ్రత్త. ఎవరికో గిట్టిందనుకో స్తోత్రం. వాడి స్కిన్ బట్టి మనం వాడే మెడిసిన్స్ కూడా ఉండాలి. ఏది పడితే అది వాడేమనుకో, ఒక ఆమె రాసింది పక్క ఆమె రాస్తే బాగా వచ్చిందని దెబ్బ రొట్ల గుబ్బిందంట. కళ్ళు మూసిపోయి ఎందుకు ఈ తిప్పలంటావు? లేని పొంత గొడవలు తగాదాలు కాకపోతే ఎందుకు చెప్పు? పిచ్చి పనులన్నీ చేస్తాం, లేని పోని రోగాలన్నీ తెచ్చుకుంటాం. దేవుని సృష్టి, దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని సృష్టి, నువ్వు దేవుని సృష్టి అంతే. దేవుడు నిన్ను నీకులాగానే సృజించాడు. నీకులాంటి ఇంకొకడు ఉండడు భూమి మీద.
మొదటి కొరింథీ 12:24 అంటాడు, సుందరమైన అవయములకు సౌందర్యం అక్కర్లేదు. ఆ మాట నీకు అర్థమైతే లిప్స్టిక్లు, ఇంకేంటి ఏవేవో అసలు దేవుడు చేయడం సుందరం చేసాడు నిన్ను. తెలుసా నీకు? ఈ కంటి గుడ్డును చూడండి, మధ్యలో ఎలాగుంది చెప్పండి, అటు చూస్తారేంది? నల్లగుందా? దాని చుట్టూ మళ్ళీ పైన నల్ల. అసలు సృష్టి అండి, అసలు అద్భుతం అండి బాబా. అసలు సుందరమైన అవయాలు దేవుడు ఇస్తే మరి అధిక సౌందర్యం ఎందుకు లేని రోగాలు తెచ్చుకోవడానికి? ఆర్టిఫిషియల్ అవసరం లేదు, న్యాచురల్ చాలు, న్యాచురల్ చాలండి. ఒక ఆమెకు 34 సంవత్సరాలు పెళ్లి కావట్లే, ఏ ఊడు చూసే వద్దు అంటున్నాడు. బ్యూటీ పార్లర్కి వెళ్ళి 6 నెలలు కూర్చుంది, అసలు మామూలు లేదు, అసలు హీరోయిన్ కూడా పనికి రాదు అన్నాడు ఉంది ఈమె. వాడు చూడడం చూడడం ఆ పిల్లని తప్ప ఇంకోటి చేసుకుని అన్నాడు. ఆ పిల్లే నా కలలు రాని అంతే ఫిక్స్, కట్నం తక్కువైన చాలు ఆ పిల్లనే చేసుకుంటా చచ్చిపోతాను కూర్చున్నాడు. సరే బాబు నీ తిప్పలను పడని చెప్పి చేస్తే పెళ్ళైన తర్వాత నిద్రలైన తర్వాత ఒకరోజు మొత్తం ఓడబిక్కొస్తుంది. ఎతగాడు సెంటర్ పోయి మల్లెపూలు తెచ్చాడు ఆనందంగా, my dear కలలు రాణి అని. ఏం చూస్తే ముసలిది. హలో ఆంటీ మా ఆవిడ ఎక్కడ అన్నాడు. Hello aunty where is my wife? Hey నేను కాదు, మా ఆడవాళ్ళు వేరు, ఆ అందగత్తే అసలు రూపం వేరు అని. 1 minute అని మొత్తం తగిలించింది. డాముని కింద పడ్డాడు. నాకు విడాకులు ఇవ్వాల్సిందే బాబు, నేను తేడా పడ్డాను. ఎందుకు రా అంత గందరగోళం? ఆత్ర పనులకు చేసుకొని మనుషులు మోసం చేయడంలో నెంబర్ 1 అయ్యారు. దేవుని సృష్టిని పాడు చేయకూడదు మనం. సృష్టి అద్భుతం, దేవుడికి స్తోత్రం కలుగును గాక. సృష్టి అద్భుతమైంది. నిన్ను చేసిన దేవుని హస్తాలు సుందరమైనవి. ఏ పోలికి ఇవ్వాలో ఆ పోలికి ఇచ్చాడంతే. దాన్ని బట్టి దేవుని స్తుతించడం ఆశీర్వాదం.